ఇక గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి కాలంలో వాళ్ళు ఎలాంటి ఫలితాలు కలిగిస్తారో కాస్త వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడైతే గ్రహాలు సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు వాటికి అస్ అసంగత్వ దోషము అనేది కలుగుతుంది. దాన్నే ఇంగ్లీష్లో కంబషన్ అంటారు. ఇక అవి సూర్యుని కాంతిలో కనబడకుండా పోతాయి. అంటే స్వయం స్వయం కాంతిని కోల్పోతాయి. అవి శక్తిహీనులవుతాయి. ఆ సమయంలో అవి చేయవలసిన పనులు చేయలేవు. వారికి ఏ గ్రహానికైతే కారకత్వాలు ఉంటాయో అవి ఆ గ్రహము సరిగ్గా నిర్వహించకపోతాయి. కావున వాటి కారకత్వాలు అంటే ఆ అధికారాన్ని కలిగి ఉంటాయి. మానవ జీవితంలో ఆయా గ్రహాలకున్న ఆధిపత్య విషయాలు, రంగాలు అన్నీ దెబ్బతింటాయి. కావున అలాంటి కాలంలో మనిషి ఏవైనా పనులు చేస్తే అందులో అపజయాలు, ఆటంకాలు కలుగుతాయని ఆ సమయంలో చేయకూడదని మన పండితులు చెప్తారు. ఎందుకంటే ఆ గ్రహాలు శక్తిహీనులుగా ఉండే సమయాన్నే మౌఢ్యమి అంటారు, మూఢము అని కూడా అంటారు. ఇక అంటే మందబుద్ధితో కూడిన జడత్వమని అర్థము. చాలా బలహీనమై శక్తిని, కాంతిని కోల్పోయి ఉంటాయి. ఇక ప్రస్తుతము ఈ నేటి కాలంలో గురు శుక్రువులు ఇద్దరు వారి యొక్క వారి యొక్క ప్రాముఖ్యత పైనే మానవుడి యొక్క జీవితము నడుస్తుంది. కాబట్టి గురువు శుక్రులు ఎప్పుడైతే బలంగా ఉంటారో మానవుడు తన జీవితాన్ని పురోగతిని, అన్నిటిలో విజయాన్ని సాధిస్తాడు. ఆయా అంశాలు వలన. ఇక శుక్రమౌఢ్యమి, గురుమౌఢ్యమి ఎంత ప్రభావితంగా మానవుడి పైన ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఇక శుక్రమౌఢ్యమి ప్రస్తుతం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు ప్రస్తుతం వ్యక్తి వక్రస్థితిలో ఉండి చాలా ఆటంకాలను, కారకత్వాలను కోల్పోయి ఉంటాడు. కనుక గురుదోషం కంటే శుక్రదోషం అతి ప్రభావవంతంగా ఉంటుందని చెప్తారు. ఇక గురుమౌఢ్యమి ఫలితాలేమిటో తెలుసుకుందాం. ఎప్పుడైతే గురువు అసంగత్వ దోషానికి గురి అవుతాడో అలాంటి సమయంలో ఉపనయము, వేదాధ్యయన ప్రారంభము, తీర్థయాత్రలు, పెద్ద పెద్ద పుణ్యతి క్షేత్రాల సందర్శన, గృహప్రవేశము, నూతన గృహప్రవేశము మొదలైన ధర్మకార్యాలు, శుభకార్యాలు ఏవి కూడా ఆ సమయంలో చేయకూడదని అంటారు. ఇక గురువులకు, మతాధికారులకు, పీఠాధిపతులకు, వయసు మీరిన ముసలి వారికి కూడా ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఒక్కొక్కసారి.
ధర్మంగా జీవించే వారికి నీలాపనిందలు కూడా గురి అవుతారు. ఇక బాధలకు గురి గురి అవుతారు. ఇక సమాజంలో ధర్మము పట్టుతప్పి అధర్మము ప్రజ ప్రజ్వరిల్లుతుంది. ఎందుకంటే గురువే ధర్మానికి కారకుడు కాబట్టి పాలకులు అవినీతి పరులవుతారు. గురువులు కూడా ఈ సమయంలో భ్రష్టులవుతారు. సమాజంలో అనైతిక కార్యకలాపాలు ఎక్కువవుతాయి. ఇక శుక్ర మౌఢ్యమి కూడా ఫలితాలు ఏమిటో కాస్త వివరంగా తెలుసుకుందాం. ఈ సమయంలో వివాహాలు చేయకూడదు. సమాజంలో మోసాలు, విలాసాలు, జలసాలు, అక్రమ సంబంధాలు ఎక్కువవుతాయి. వాహన ప్రమాదాలు కూడా జరుగుతాయి. ఇక కార్లు మొదలైన విలాస వాహనాలు రిపేర్లు వస్తాయి. స్త్రీలపైన దాడులు జరుగుతాయి. స్త్రీలకు ఋతు సంబంధిత గర్భాశయ సంబంధిత వ్యాధులు కలుగుతాయి. ఊహించని అనారోగ్యాలు వారికి కలుగుతాయి. సినిమా నటులకు, కళాకారులకు చాలా దుర్భరమైన కాలం. ఎందుకంటే అన్ని కళలకు శుక్రుడే కారకత్వం వహిస్తాడు. మాఫియా మరియు తీవ్రవాది కార్యకలాపాలు ఎక్కువ అవుతాయి. అంటే టెర్రరిజం పేటరేగిపోతుందన్నమాట. ఆర్థిక మోసాలు, కుట్రలు జరుగుతాయి. ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది. ఇది మానవుడిపైనే కాదు, దేశం పైన కూడా ప్రభావం చూపుతుంది. దేశం అంటే మనుషుల యొక్క సమూహమే కాబట్టి దేశం కూడా ఆర్థికంగా కుంటుపడిపోతుంది. ఇక బంగారం, వెండి మొదలైన విలువైన లోహాల ధర కూలిపోతాయి. విలాసాలకు నెలవైన పాశ్చాత్య దేశాలు చిక్కుల్లో ఎదుర్కొంటారు. విహార యాత్రలు, రెస్టారెంట్లు, బీచ్లు, క్లబ్బులు, పార్టీలలో, సామూహిక ప్రయా ప్రయాణాలలో ఘోర ప్రమాదాలు కూడా జరుగుతాయి. ఇక వివాహ సంబంధాలు దెబ్బతింటాయి. భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు అనుమానాలు ఆ కలుగుతాయి. విడాకుల వరకు ఒక్కొక్కసారి వివాహ బంధం కూడా విడిపోతుంది. ఇక పరమతాలు తీవ్రంగా ఎక్కువగా బలాన్ని చేకూరుతాయి. ఇక హిందూ ధర్మంకి కూడా కొంచెము దెబ్బ కలుగుతుంది. అంటే ధర్మం అనేది కుంటుపడుతుంది. ఈ సమయాలలో గురు శుక్రు లగ్నాలలో నక్షత్రాల జాతి వారి జ ఆయా నక్షత్రాలలో జన్మించిన వారికి కూడా కాస్త ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి గురుదోషం తొలగిపోవాలంటే గురు యొక్క మూలమంత్రమని ఓం గ్రాం గ్రీం సహ గురవే నమః అంటూ గురువులని, గురు దత్తాత్రేయుడిని, సాయిబాబాని, ఇలా గురు రాఘవేంద్ర స్వామిని, పీఠాధిపతులని, మనకు విద్య నేర్పించిన గురువులను కూడా పూజిస్తే కొంచెమైనా గురుదోషం తొలగిపోతుంది. ఇక మూఢము అంటే ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక గురు మౌఢ్యమున శుక్రమౌఢ్యమున ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో కూడా తెలుసుకున్నాం. కావున మంచిని ఆ తెలుసుకొని ఆయా సమయంలో మంచి పనులు చేస్తే మంచి జరుగుతుంది. ఒకవేళ ఏముందిలే అని చేస్తే మాత్రం తప్పకుండా నష్టాలు కష్టాలు వాటిల్లుతాయి.